ఆరాధన చేస్తున్నాం. అది ఆయన యొక్క శక్తి. ఇక్కడ అమ్మవారన్నా ఆయనే, అయ్యవారన్నా అమ్మగారే. కానీ వాళ్ళు ఉభయులకి భేదం లేదని చెప్తూ ఏకస్సన్ అపి ఒక్కడే అయినప్పటికీ కార్యకారణ చిదాకారై త్రిభిహి, ఆయన మూడుగా అయ్యాడు. త్రేధ మూడుగా అయ్యాడు. మూడుగా అంటే సృష్టి స్థితి లయల కోసం బ్రహ్మ విష్ణు రుద్రులనే మూడు రూపములు ఆయనవే. ఇది ఇక్కడ ఒక విషయం. బ్రహ్మ విష్ణు రుద్రుల్లో ఒక రుద్రుడు ఉన్నాడు కదండి. మనం చెప్తున్న రుద్రుడు ముగ్గురులో ఒకడా? ఇది కూడా ప్రశ్న వేయాలి. ఇది ఒక అద్భుతమైన మాట. విష్ణువుని స్తుతిస్తూ గజేంద్రుడు ఒక మాట అంటాడు, ఎవ్వనిచే జనించు జగం ఎవ్వని లోపల ఉండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడు ఎవ్వడు. ఎవ్వనిచే జనించంటే బ్రహ్మ, ఎవ్వని యందు ఉండు అంటే విష్ణువు, ఎవ్వని యందు డిందు అంటే రుద్రుడు. ఈ ముగ్గురు అయిన విష్ణువుని నేను శరణు వేడుతున్నాను అన్నాడు ఆయన. అంటే విష్ణువు అంటే ముగ్గురులో ఒక్కడా, ముగ్గురు ఒక్కడా? అంటే ముగ్గురులో ఒక్కడుగా మనం వ్యవహరిస్తున్నా ఒకడే ముగ్గురు అయ్యారు కనుక అందులో ఎవరినన్నా ముగ్గురిని కలిపన్నట్లే ఈ స్పృహ మనకుంటే తరించిపోతాం. ఆ స్పృహ కలిగించేదే రుద్ర విజ్ఞానం. అందుకే ఇక్కడ ఒకే రుద్రుడు మూడు రూపములుగా వచ్చాడు, బ్రహ్మ విష్ణు రుద్ర. అది ఎప్పుడు మనసులో పెట్టుకుని పురాణ కథలు చూడాలండి. ఒక చోట విష్ణువు ఎక్కువలా, ఇంకో చోట రుద్రుడు ఎక్కువలా కనబడుతుంటాడు. విష్ణు భక్తులకి ఆ రుద్ర సంబంధమైన పారమ్యం చెప్పగానే బాధ కలుగుతుంది. అలాగే శివభక్తులకి విష్ణు పారమ్యం చెప్పగానే బాధ కలుగుతుంది. తెలిసిన వాడికి బాధే లేదు. ఇప్పుడు మళ్ళీ విష్ణువు గురించి చెప్పంటే ఇంత చెప్పగలం, ఎందుకంటే వ్యాస హృదయం మనకు అర్థం కలగాలి. ఒకడే ఇన్ని అయ్యాడు కనుక విష్ణువు అనేది శివుని పేర్లలో ఒకటి, అలాగే శివ అనేది విష్ణువు పేర్లలో ఒకటి. ఇక్కడ మీరు అందరూ విష్ణు సహస్రం చదివేవాళ్ళే కదా. ఒక విష్ణు భక్తుడు అనుకుని ఒక ఆయన అన్నాడు, ఎవరు శివ శబ్దం పలికితే అమ్మ పలకూడదు అన్నాడు ఆయన. మరి మీరు విష్ణు సహస్రం చదువుతామంటే చదువుతామన్నారు, అందులో ఎన్ని మార్లు వస్తుందో శివశబ్దం. సర్వసర్వ శివస్థానుర్భూతాది నిరవ్యయ రుద్రో బహుశిరా బభ్రుహు. ఆ నామాల గురించి ఏమంటారండి? క్షేమకృత్ శివ. విష్ణు సహస్రంలో శివనామం లేకుండా వెళ్ళలేదు. అలాగే శివ సహస్రంలో విష్ణునామాలు ఉంటాయి. ఇది మనకి భారతంలో హరివంశంలో, భారతంలో చివరికి ఖిలభాగమని హరివంశం అని ఉంటుంది. అందులో కృష్ణ పరమాత్మ బదరికాశ్రమానికి వెళ్ళి అక్కడి నుంచి కేదారానికి వెళ్ళి అక్కడి నుంచి కైలాసానికి వెళ్తాడు. వెళ్ళి శివారాధన చేస్తాడు ఆయన. ఆ చేస్తున్నప్పుడు శివుడు ప్రత్యక్షమై ఒక మాట అంటాడు, నువ్వు నా కోసం తపస్సు చేయడం ఏంటయ్యా, నీకు నాకు వేరుంటేనా, కానీ అవతరించేవి గనక లోకానికి ఆదర్శం చూపించడం కోసం నువ్వు తపస్సును ఆచరించావు. అసలు నా నామాలన్నీ నీవి, నీ నామాలన్నీ నావి అంటాడు శివుడు. ఇది భారతంలో ఉన్న వాక్యం. ఇక్కడ అంటే రుద్ర సంబంధమైన నామాలన్నీ ఎవరివి? విష్ణువే. అందుకే రుద్రానికి దేవత ఎవరు? ఇది పెద్ద ప్రశ్న. ఇక్కడ అనేక మంది రుద్రం చదివే పండితులు కూడా ఉన్నారు కనుక ముందు న్యాసం చెప్పుకుంటారు. ఎప్పుడైనా మంత్రానికి ఛందస్సు, ఋషి, దేవత ఈ మూడు చాలా ప్రధానం. ఈ మూడు తెలియకుండా మంత్రములు కొన్ని మంత్రాల జోలికి వెళ్ళకూడదు. అయితే కొన్ని మంత్రాలు గురువు ఆ మూడు చెప్పకుండా ఇస్తాడు, గురువుకు తెలిసి ఎలా ఇవ్వాలో ఆ మంత్రములు తీరువేరు. కానీ వేద మంత్రముల్లో ప్రతిదానికి ఋషి, ఛందస్సు, దేవత మూడు తెలుసుకోవాలి. దీనికి ఎవరయ్యా ఋషి అంటే వామదేవ ఋషి. మొత్తం రుద్ర నమకమంత్ర రాశికి వామదేవుడు ఋషి.
ఛందస్సు, వివిధ ఛందస్సులు ఇందులో ఉన్నాయి. అనుష్టుప్పు ఇత్యాది ఛందస్సులు చాలా ఉన్నాయి. దేవత ఎవరయ్యా అంటే చెప్తున్నాడు, సంకర్షణ స్వరూపో యోసావాదిత్య పరమపురుష సయేష రుద్రో దేవత. కానీ రుద్రమంత్రానికి దేవత ఎవరు అంటే సంకర్షణ స్వరూపుడైనటువంటి ఆదిత్యుడు ఎవరున్నాడో ఆయన రుద్రుడు, ఆయన ఈ మంత్రానికి దేవత. అంటే రుద్రుడు ఎవరిక్కడ? సంకర్షణుడు, ఆదిత్యుడు అయిన రుద్రుడు. సంకర్షణ నామం ఎక్కడొస్తుందండి? మీకు తెలియక కాదు, చెప్పండి. విష్ణువు నామాల్లో ఒకటి. సరిగ్గా మనకి కేశవ నారాయణ మాధవ గోవింద నామాల్లో సంకర్షణాయ నమః అంటున్నాం. సంకర్షణుడు ఎక్కడున్నాడు ఆయన? ఆదిత్య, ఆదిత్య మండలంలో ఉన్నాడు. కానీ రుద్రుడు ఎక్కడున్నా అంటే మనల్ని చూస్తూ ఆదిత్య మండలంలో ప్రకాశిస్తూ ఉంటాడు. కనుక ఆదిత్య మండలం అంతర్వర్తి అనేటువంటి పరమేశ్వరుడు. ఎందుకంటే సనాతన ధర్మం అంతా మీరు ఏ రూపంలో పరమాత్మను ఉపాసించినా అతన్ని సూర్యమండలం ద్వారానే ఆరాధించాలో నియమం చెప్తుందండి ఇక్కడ. అది మరువద్దు. అందుకే గాయత్రి సర్వదేవతాత్మిక. ఇక్కడ గాయత్రి జపానుష్ఠాన పరులైన శ్రోత్రియులు కూడా ఉన్నారు కనుక వారికి తెలుసు, గాయత్రి చేసేటప్పుడు బ్రహ్మాత్మనే తత్సవితు బ్రహ్మాత్మనే వరేణ్యం విశ్వాత్మనే భర్గోదేవస్య రుద్రాత్మనే అంటున్నారు. త్రిమూర్త్యాత్మకం. అసలు త్రిమూర్త్యాత్మకం కాని వస్తువు లేదండి జగత్తంతా. అంటే ప్రతిదీ కొంతకాలం పుడుతుంది, ఉంటుంది, పోతుంది. మూడున్నాయా లేదా? ఈ మూడు అవస్థలు లేనిదేది. అణువు మొదలు బ్రహ్మాండం వరకు ప్రతి చోట మూడు అవస్థలు ఉన్నాయి. అంటే పరమేశ్వర శక్తి ప్రతి అణువులోనూ మూడు విధాలుగా పనిచేస్తుంది. ఆ మూడింటేనే బ్రహ్మ విష్ణు రుద్రులు అంటున్నాం, తెలుసుకోవాలి. ఈ మూడు కలిపి ఒకటే తప్ప మూడు వేరు కాదు. మూడు కలిపి ఒకటే గనక మూడు పనులు చేస్తున్నవాడు ఒక్కడు. కనుక మూడు పనులు చేస్తున్నప్పుడు మూడు ఒకటే అని స్పృహతో మనం ఆరాధన చేయాలి.